మనకు ఇది వచ్చేసి రెండు ఎకరాల మామిడి తోట అండి. ఫోర్ ఇయర్స్ అంటే స్టార్టింగ్ ఇన్కమ్ స్టార్ట్ అయ్యే టైం. ఇప్పుడు ఇన్కమ్ స్టార్ట్ అయ్యే టైము ఫోర్ ఇయర్స్ మామిడి మొక్కలు, మామిడి తోట, రెండు ఎకరాలు, క్లియర్ టైటిల్, రెడ్డిస్ ప్రాపర్టీ. చాలా బాగుంది సైటు. దీనికి వచ్చేసి కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ కూడా ఉన్నది. ఇందులో వచ్చేసి ఒక బావి ఉంటుంది, full water any time twenty four into seven. Site వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి వంద కిలోమీటర్లు వస్తుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్లు వస్తుంది. మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి మూడు మూడున్నర కిలోమీటర్లు వస్తుందండి. బీటీ రోడ్ నుంచి వెళ్ళి మాత్రం ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. చాలా బాగుంది సైట్. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. చాలా అంటే చాలా బాగుందండి సైటు. ఇలాంటి తోటలు మాత్రం మళ్ళీ మళ్ళీ రావు. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇది మాత్రం రెడ్డీస్ ప్రాపర్టీ. ఇక్కడ రైతుకు వచ్చేసి నాలుగు ఎకరాల తోట ఉంటుంది. ఇది రెండు ఎకరాలు. ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మొక్క. అది వచ్చేసి పెద్ద తోట ఉంటుంది. రెండు ఎకరాలు పెద్ద తోట ఉంటుంది, రెండు ఎకరాలు మనకు ఇప్పుడు చిన్న తోట ఉంటుంది. ఏది తీసుకున్నా అది ఇస్తాడు. అందులో వచ్చేసి ఒక బోర్ ఉంది పెద్ద తోటలో, చిన్న తోటలో మాత్రం ఒక బావి ఉంది, ఫుల్ వాటర్. మీకు ఏది కావాలన్నా అది ఇస్తారు. మొక్కలు కానీ ప్రతి మొక్కకు drip system, Reddy's property, clear title. లోపల కూడా మనం కల్టివేషన్ చేసే ఉంది. మెయింటెనెన్స్ కూడా బాగుందండి సైటు. ఇలాంటి తోటలు మాత్రం మళ్ళీ మళ్ళీ రావు. దొరికితే మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ. ఎంత తొందరగా వస్తే మీకు ఎవరికైనా తోట కావాలి మంచిగా మన గెస్ట్ హౌస్ పర్పస్ లేకపోతే అట్లా కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ప్రాపర్టీ. మిస్ అయితే మాత్రం మళ్ళీ దొరకదు. చాలా బాగుంది site, pure red soil. B T road నుంచి మాత్రం ఒక three hundred four hundred meters ఉంటుంది. పానాది రోడ్ ఉంటుంది. అందరు ఆ రైతుకు అందరు రైతులకు మొత్తం రెడ్డిస్ వాళ్ళు అందరు రైతులకు వాడుకోవడానికి ఉంటుంది. మనకు మీకు బావి కూడా చూపిస్తా ఒక్క నిమిషం. ఇది వచ్చేసి బావి అండి. ఫుల్ వాటర్ ఉంటుంది ఎప్పటికీ, ఏ కాలంలో అయినా ఫుల్ వాటర్. చాలా బాగుంది వైట్గా.
ఆ పెద్ద తోటకు మాత్రం మనకు బోర్ వస్తుంది, ఇందులో చిన్న తోటకు బావి వస్తుంది. మనకు పవర్ ఫెసిలిటీ కూడా డైరెక్ట్ మన తోట వరకు ఉంటుంది. మనకు ఇది వచ్చేసి పెద్ద తోట అండి. ఇది ఇది కావాలన్నా ఇది ఇస్తారు, అది కావాలన్నా అది ఇస్తారు. చాలా బాగుంది సైటు. పెద్ద పెద్ద తోట, చిన్న తోట, రెండు తోటలు ఒక్కడే రైతు ఒకటి తీసుకున్నా ఇంకా రెండు ఎకరాలు ఉంటుంది. అందరికి వెళ్ళడానికి బాట ఉంటుంది. బీటీ రోడ్ నుంచి three hundred four hundred meters ఉంటుంది. క్లియర్ టైటిల్ డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది. రెండు తోటలకు డ్రిప్ సిస్టమ్ ఉంది. రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది.